బీఆర్ఎస్ పార్టీ ఉమ్మడి జిల్లాల్లో ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మహాధర్నాకు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో రేపు నల్గొండలో జరగనున్న రైతు ధర్నాకు పోలీసులు అనుమతి నిరాకరించారు. ధర్నాతో జాతీయ రహదారిపై ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుందని, వాహనాల పార్కింగ్ స్థలం లేదని చెప్తూ అనుమతి నిరాకరించారు. దీంతో నల్గొండలో రాజకీయ వేడి కొనసాగుతోంది. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు జిల్లాకు వచ్చిన రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ ధర్నాను వ్యతిరేకించారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ 2 లక్షల లోపల రుణాలు తీసుకున్న రైతులందరికీ రుణమాఫీ చేశామని చెప్పారు. ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారని అన్నారు. ఇదిలా ఉండగా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా చేసిన హామీలను నెరవేర్చలేదు కాబట్టే ధర్నాలు నిర్వహించాల్సి వస్తోందన్నారు.
మేము పైసలు లేకుండా నువ్వు చేసిన అప్పులకు వడ్డీలు కడుతున్నావు, 6,000 కోట్లు కట్టుకుంటా, జీతాలు 1వ తారీఖు ఇచ్చుకుంటా, 21,000 కోట్లు 25 లక్షల మందికి 2 లక్షల లోపు 1,80,000, 1,90,000, 1,50,000 ఉన్న వాళ్ళకు 21,000 కోట్లు త్వరగా మిగిలిన వాళ్ళు అందరికీ ఇస్తున్నాం. రైతు భరోసా కూడా ఈ 28వ తారీఖు రోజు 100 ఎకరాలు ఉండని 12,000 లెక్క వేస్తున్నాం. ఉపాధి హామీ కూలికి ఇలా 6,000 లెక్క ఒక ఇన్స్టాల్మెంటు, మళ్ళీ 3 నెలలకు మళ్ళీ ఒక 6,000. అన్నో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా ఇప్పుడిప్పుడే బయటపడదామని మా కనగాలు తిప్పర్తులు జూనియర్ కాలేజ్ తెచ్చుకున్నాం 12 కోట్లు పెట్టి.
ఏ ఒక్కడు కూడా నెరవేర్చకుండా నిర్లక్ష్యం చేయడంతో వారికి మద్దతుగా మరొక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. రైతు మహాధర్నా కార్యక్రమాలు తీసుకోవాలని, అందులో మొన్న జరిగినటువంటి షాబాద్లో భారీ ఎత్తున మరి ఆ కార్యక్రమం విజయవంతం కావడం, ఇవాళ నల్గొండలో అయితే ఇంకా పెద్ద ఎత్తున మరి రైతు సోదరులందరూ కూడా తరలి వస్తారు. దాంతో ప్రభుత్వానికి ఇంకా వ్యతిరేకత మోపవుతుందనే ఆలోచనతోటి మహా రైతు ధర్నాని మరి పర్మిషన్ ఇవ్వకుండా అడ్డుకోవాలని ప్రయత్నం చేసి మరి అధికారుల ద్వారా పర్మిషన్ ఇవ్వకుండా చేసినటువంటి సందర్భాన్ని మరి మీకు గుర్తు చేస్తూ.